ఏదైతే ఇన్వెస్ట్ చేశారో ఆ అమౌంట్ కూడా మీ వ్యాలెట్లోనే ఉంటుంది.
That is the greatness of this.
మీకు ఇదేంటంటే బోనస్, ఆ టూర్స్ టూర్స్ అండ్ ట్రిప్స్ అనేది బోనస్ సార్. మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది మీ వ్యాలెట్లోనే మీకు ఎవ్రీడే కనబడుతుంది.
Okay, uh, welcome to Ocean Travel. Okay, my name is Suraj. I'm from Singapore. So I'm uh, one of the main franchisee who's bringing Ocean Travel to the Asia market for the expansion of our booking site. So I'd like to say welcome everyone today to our office here in Nehru, Andhra Pradesh, under Mister Vijay Krishnan uh, leadership. So we have our second office in India, very proud of it, where we're going to bring travel to everyone. Okay, travel, how to say, mention, is supposed to be for everyone, but now they're having some difficulty on travel. So Ocean Travel is going to give a chance for every single individual to be able to enjoy travel or vacations, but not the normal vacation travel, but also luxury, uh, lavish travel industry based for them. Okay, so we are going to give a chance for everyone around the world, including India, uh, the normal people to enjoy travel in a different way through ocean travel dot com. Thank you.
అందరికీ నమస్కారం. ఓషన్ ట్రావెల్స్ అనే కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక లగ్జూరియస్ వెకేషన్ ట్రావెల్ కంపెనీ. ఇది యూరోప్లో చాలా పేరుగాంచినది. మనకి ఎక్స్పాన్షన్లో అంటే విస్తృత విస్తరణలో భాగంగా మన ఇండియాకు వచ్చింది. మన ఇండియాలో ఇండియాలో ఇది రెండో ఆఫీసు. ఇండియాలో ఫస్ట్ ఆఫీస్ వచ్చి పాండిచేరిలో ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏలూరు మన విజయకృష్ణ గారి ద్వారా ఇక్కడ ఫస్ట్ ఆఫీస్ మనం ప్లాన్ చేశాము, ఓపెన్ చేశాము. ఈరోజు చాలా మంచి రోజు కాబట్టి. అయితే మనకి భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తి ఒక సూపర్ స్టార్ లాగా లైఫ్ లీడ్ చేయాలని ప్రతి వాళ్ళకి, ప్రతి సగటు మనిషికి కూడా ఫ్యామిలీతో వెకేషన్ ఎంజాయ్ చేయాలని చాలామంది కలలు కంటారు. కానీ అది ఒక మహేష్ బాబుకో, ఒక అల్లు అర్జున్కో, లేకపోతే ఒక చిరంజీవికో ఇటువంటి సూపర్ స్టార్గా ఉండాలని అందరూ లైఫ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని చెప్పి అనుకుంటారు. కానీ కానీ ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా ఓషన్ ట్రావెల్స్ అనేది ప్రతి సగటు మానవుడు కూడా సూపర్ స్టార్గా తన జీవితాన్ని ఫ్యామిలీతో వెకేషన్ని ఎంజాయ్ చేసుకునే మొట్టమొదటి ప్లాట్ఫాము ఓషన్ ట్రావెల్స్ ఇండియాలో మొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లో ఏలూరు నుంచే ప్రారంభించాం మనం. ఈరోజే మొదటి రోజు. సో ఇది ప్రతి సగటు మానవుడు కూడా ఈ కంపెనీ ఇచ్చిన అవకాశాన్ని మ్యాక్సిమం ఉపయోగించుకోవాలని చెప్పి మనం సింగపూర్ నుంచి మిస్టర్ సురాష్ గారిని, ఇది మన ఏషియన్ కంట్రీస్లోనే మొట్టమొదటిసారిగా ఇది తొమ్మిదో కంట్రీ మన సురాష్ గారు ప్రారంభించింది. ఎనిమిది కంట్రీలు ఆల్రెడీ ప్రారంభించేసి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ప్రారంభించటం వలన సురాష్ గారిని తీసుకొచ్చాము. వారు మనకి ఈ ఆఫీసు ప్రారంభోత్సవానికి రావటం మనందరికీ చాలా ఆనందదాయకం. మనం దీన్ని మ్యాక్సిమం ప్రతి మానవుడు కూడా, ప్రతి సగటు మనిషి కూడా ఈ యొక్క వెకేషన్ని అందరూ ఆనందించేటట్టు చేయటం కోసం, ప్రతి సగటు మానవుడికి రీచ్ అవటం కోసం ఈ కంపెనీ స్టార్ట్ చేశాము. దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మన యొక్క మిత్రులందరికీ మనం కోరుతున్నాం.
అంటే ఏంటంటే దీనిది ఏంటి, ట్రావెల్ ఏజెన్సీ అంటే తక్కువ, అతి తక్కువ ధరలకి ఏమన్నా తీసుకెళ్తారా లేకపోతే ఏంటి?
అతి తక్కువ ఎస్ అతి తక్కువ ధరల్లో అంటే కాంపిటేటివ్ ధరలు.
ఆ,
ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా ట్రావెల్ ఇండస్ట్రీలో ఉండే అటువంటి ఎన్నో చాలా లోటుపాట్లన్నింటి సవరించి బ్లాక్ చైన్ టెక్నాలజీ అనే నూతన టెక్నాలజీని ఉపయోగించి ప్రవేశపెట్టింది ఇది ఓషన్ ట్రావెల్స్. అందుకని ప్రతి సగటు మానవుడు కూడా దీన్ని చక్కగా వినియోగించుకోవచ్చు.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience, education delivered by highly skilled teaching professionals, accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.